అన్న, పుష్ప ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది అన్న?
సూపర్ గా అనిపించింది భయ. టైలర్ పక్కన పెడితే నిన్న మొన్న అదే పాట్నాలో జరిగింది కదా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ పరంగా ఒక తెలుగు యాక్టర్ కి అంతమంది అభిమానులు, అసలు సల్మాన్ ఖాన్ వచ్చాడా అక్కడ, అమీర్ ఖాన్ వచ్చాడా అని అనిపించింది. అంత ఫుల్ క్రేజ్, పోలీసు వాళ్ళు కూడా సమాయించుకోలేకపోయారంట. అంత అభిమానం చూసి చాలా హ్యాపీ అనిపించింది. ఒక తెలుగు హీరోకి అంత క్రేజ్ రావడం మన ఒక తెలుగు ఫ్యాన్స్ గా చాలా హ్యాపీ అనిపించింది అంటున్నా.
చూస్తే అక్కడికి ఏ సెలబ్రిటీ రాలేదు, కానీ ఆ పట్నాలో 1200 మంది బౌన్సర్లు పెట్టారు అల్లు అర్జున్ గారికి.
పాట్నాలో. అవును,
ఏంటి దీని గురించి ఏమంటారు?
అది మొత్తం పుష్ప క్రేజ్ అండి మన తెలుగు కన్నా. అదే నిన్న యూట్యూబ్ లో కూడా హిందీ టైలర్ ఎక్కువ అయిపోయిందంట తెలుగు టైలర్ కన్నా.
అవును,
ఎందుకంటే అల్లు అర్జున్ కి అక్కడ ఎంత ఫ్యాన్స్ ఉండడం, మన సల్మాన్ ఖాన్ షారుఖ్ ఖాన్ అంత ఈక్వల్ గా కానీ ఈక్వల్ ఏమో కానీ ఎక్కువ అనిపిస్తుంది నాకు నిన్న క్రౌడ్ చూస్తే.
ఆ పక్కనదే ఈ పక్కనదే అంటున్నారు, మరి నిజమే అయ్యే అవకాశం ఉందా?
నిన్న నిజమే, ఇటు పక్క పోతే కేరళ, ఇటు పక్క పోతే పాట్నా, మొత్తం దున్నేసినాడు అనిపించింది అల్లు అర్జున్. కేరళలో కూడా ఫుల్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది అల్లు అర్జున్ గారికి. ఇటు సైడ్ పాట్నాలో కూడా ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కాబట్టి నిన్న జనాలు చూసి అక్కడ వచ్చిన రూలింగ్ ఫ్యాక్టరీ వాళ్ళు, రూలింగ్ ఎమ్మెల్యే అంట, అతన్ని కూడా తోసిపడేసినారు సెల్ఫీకి.
సీఎం అన్న ఆయన, ఎమ్మెల్యే కాదు.
డిప్యూటీ సీఎం అంట, డిప్యూటీ సీఎం ని కూడా తోసిపడేసినారు. దీన్ని బట్టి చూస్తే పుష్ప 2 క్రేజ్. అసలు టైలర్ చూస్తే మాకే ఫస్ట్ టైం చాలా టైలర్స్ వచ్చినాయి ఈ మధ్య. ఈ మధ్య వచ్చిన టైలర్స్ లో అందరు యునానిమస్ గా బాహుబలి టైలర్ ని మెచ్చుకున్నారు భయ్య, మీకు గుర్తుందో లేదో. దాని తర్వాత pushpa 2 trailer నే అందరు మెచ్చుకున్నారు అనిపిస్తుంది. అంటే
ఓవరాల్ గా అల్లు అర్జున్ గారి క్రేజ్ ఎలా మారుతుంది?
ఈ టైలర్ తో ఇంకా యాంటీ ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ అయిపోయారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంత క్రేజ్ అనిపించింది నాకు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కి గతంలో వారు ఉండేది, కానీ మొన్న జరిగిన అన్స్టాపబుల్ తో స్టాప్ పెట్టారు.
అది ఎవరో అన్స్టాపబుల్ తో పవన్ కళ్యాణ్ గారి నుంచి చాలా బాగా వర్ణించారు అల్లు అర్జున్ గారు. కానీ అది కూడా ముందు నుంచి కూడా ఎవరో సమ్ అది క్రియేట్ చేశారేమో అనిపించింది నాకు.
ఓకే, వన్ వర్డ్ లో అల్లు అర్జున్ గారి గురించి ఏం చెప్తారు?
అల్లు అర్జున్ ఆయన చెప్పిన డైలాగే అండి, ఆయన నేషనల్ వైడ్ కాదు ఇంటర్నేషనల్ వైడ్ అని నా అభిప్రాయం.
Thank you.